అందరికీ నమస్కారం అండి. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. navagrahalu వాటికి సంబంధించిన ద్రవ్యాలు గురించి ఈరోజు తెలుసుకుందాం. గ్రహస్థితి సరిగా లేనప్పుడు ఆయా గ్రహములకు సంబంధించిన వస్తువులను దానం చేస్తుంటారు. ఏ ఏ గ్రహాలకు ఏ ఏ వస్తువులు సంబంధించినవో వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఆ గ్రహాలకు సంబంధించిన దోష నివారణకి ఏం చేస్తే మంచిదో కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి రవికి సంబంధించినది, మొదటి గ్రహం రవికి సంబంధించిన వస్తువులు ఏవో తెలుసుకుందామండి. గోధుమలు, బెల్లం, ఎర్రని మిరపకాయలు, తెల్ల జిల్లేడు, ఎర్ర గులాబీ, రక్తచందనం, ముళ్ళు ఉన్న చెట్లు, గుండ్రని వస్తువులు, రక్తవర్ణపు వస్త్రములు, రాగి, మాణిక్యము, కోతులు, ఆవులు మొదలగునవి రవికి సంబంధించిన వస్తువులండి. అలాగే రవి గ్రహానికి దోష నివృత్తి చేసుకునేదానికి రవికి సంబంధించిన వస్తువులను ఏదైనా దేవళంలో కానీ ఒక బ్రాహ్మణునికి కానీ దానం ఇచ్చిన తర్వాత విష్ణుమూర్తిని పూజించాలండి. హరివంశ పురాణము చదవాలి వీరు. అలా చేసిన యెడల రవిగ్రహ దోష నివృత్తి జరిగి వీళ్లకు పరిస్థితులు సానుకూలమవుతాయి. ఇంకా చంద్రునికి సంబంధించినవి రెండు, చంద్రుడు చంద్రునికి సంబంధించిన వస్తువులు తెలుసుకుందామండి. బియ్యము, పాలు, తేనె, దోసకాయలు, చెరకు, ఉప్పు, చేపలు, బత్తాయిలు, నారింజలు, గొడుగు, తెల్లని పూలు, సుగంధ ద్రవ్యములు, వెండి, స్ఫటికము, ముత్యము, కర్పూరము, గుర్రము, పాము ఇవి చంద్రగ్రహానికి సంబంధించిన వస్తువులండి. అలాగే చంద్రగ్రహ దోష నివృత్తికి ఏం చేయాలి అంటే చంద్రునికి సంబంధించిన వస్తువులను కొన్నింటిని దానమిచ్చి శివుణ్ణి పూజించాలి. ప్రతిదినం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రమును జపించాలి. అలాగే మృత్యుంజయ జపం కూడా చేసుకుంటే వీరికి మంచిదండి. ఇంకా మూడు కుజునికి సంబంధించినవి, కుజగ్రహానికి సంబంధించినవి కందులు, ఎర్రని మసూర్ పప్పు, రాగి, పగడము, తగరము, ఆయుధములు, మట్టి పాత్రలు, ఒంటె, లేడి, పులి. ఇక కుజునికి కుజగ్రహ దోష నివృత్తికి కుజునికి సంబంధించిన వస్తువులు ఎవరికైనా దానమిచ్చి తర్వాత ఆంజనేయ స్వామిని పూజించాలండి. ప్రతిదినం ఆంజనేయ స్వామిని పూజించి అలాగే గాయత్రి మంత్రం స్మరించాలి. అలా చేయడం వలన కుజగ్రహ దోష నివృత్తి జరుగుతుందండి. ఇంకా నాలుగు బుధ గ్రహం, బుధునికి సంబంధించిన వస్తువులు పెసలు, ఉత్తరేణి, కంచు, నగలు, యంత్రములు, పచ్చ, మేక, గొర్రె, చిలుక ఇవి బుధునికి సంబంధించిన వస్తువులు. ఇక బుధగ్రహ దోష నివృత్తికి బుధునికి సంబంధించిన వస్తువులను ఎవరైనా సద్బ్రాహ్మణునికి దానమిచ్చి దుర్గాదేవిని పూజించాలి. ప్రతిదినం దుర్గా సప్తశతిని వీరు చదవాలి. అప్పుడు బుధునికి సంబంధించిన గ్రహ దోషాలు ఏవైనా ఉంటే నివారణ అవుతాయండి. ఇంకా ఐదు గురునికి సంబంధించిన వస్తువులు తెలుసుకుందాం. శనగలు, పసుపు, పనసపళ్ళు, గుమ్మడికాయలు, రావి, పుష్యరాగము, బంగారము, మత గ్రంథాలు, యజ్ఞయాగాదులు, పూజలు, వ్రతములు, భూమి, సింహము, ఏనుగు మొదలగునవి గురునికి సంబంధించిన వస్తువులండి. ఇంకా గురుగ్రహ దోష నివారణకి ఏం చేయాలో తెలుసుకుందాం. గురువుకు సంబంధించిన వస్తువులు ఎవరైనా బ్రాహ్మణునికి దానమిచ్చి బ్రహ్మను పూజించాలి. హరివంశ పురాణం పఠించాలి, మంచిది వీరికి. అప్పుడు గురుగ్రహం వలన ఏదైనా దోషాలుంటే నివారణ అవుతాయండి. ఇంకా ఆరవ గ్రహం శుక్రుడు. శుక్రునికి సంబంధించిన వస్తువులు పాలు, పెరుగు, వెన్న, స్వీట్లు, పంచదార, యాలకులు, బొబ్బర్లు, అన్నము, వజ్రము, బంగారము, కర్పూరము, సుగంధ ద్రవ్యములు, వేణువు, ఆభరణాలు, తెల్ల గుర్రం, ఆవు, ఎద్దు మొదలగునవి శుక్రునికి సంబంధించిన వస్తువులండి. అలాగే శుక్రగ్రహానికి ఏవైనా దోషాలుంటే వాటి నివృత్తి కోసం శుక్రునికి సంబంధించిన వస్తువులు ఏదైనా దేవాలయంలో కానీ లేదా ఎవరైనా బ్రాహ్మణునికి కానీ దానమిచ్చి లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవిని అర్చించి అభిషేకిస్తే మంచిదండి వీరికి. ఇంకా ఏడవ గ్రహమైన శనికి సంబంధించిన వస్తువులు తెలుసుకుందాం. నల్లని మినుములు, నువ్వులు, నూనె, ఇనుము, ఉక్కు, సీసం, గేదె, కుక్క, పాము, అంగవైకల్యం కలవారు, బూడిద, జమ్మి, ఇంద్రనీలం, నల్లని వస్త్రము ఇవి శనికి సంబంధించిన వస్తువులండి. అలాగే శనిగ్రహ దోష నివృత్తికి శనిగ్రహానికి సంబంధించిన వస్తువులను ఏదైనా దేవాలయంలో కానీ లేదా ఎవరైనా బ్రాహ్మణునికి కానీ దానమిచ్చి వీరు భైరవ స్వామిని పూజిస్తే మంచిదండి. శనిగ్రహ దోష నివారణ అవుతుంది. ఇంకా ఎనిమిదవ గ్రహం రాహువు. రాహువుకి సంబంధించిన వస్తువులు తెలుసుకుందాం. పానుములు, ఆవాలు, గవ్వలు, గొడుగు, పాములు, ఎలుక, ఏనుగు, గోమేధికము మొదలగునవి రాహుగ్రహానికి సంబంధించిన వస్తువులు. ఇక రాహుగ్రహ దోష నివారణకి ఏం చేయాలి అంటే రాహుగ్రహానికి సంబంధించిన వస్తువులను దేవాలయంలో కానీ లేదా ఎవరైనా బ్రాహ్మణునికి కానీ దానమిచ్చి వీరు సరస్వతీదేవిని పూజిస్తే మంచిదండి. అలా చేయడం వలన రాహుగ్రహ దోష నివారణ అవుతుంది. ఇంకా తొమ్మిదవ గ్రహమైన కేతువుకి సంబంధించినవి తెలుసుకుందాం.
కేతువుకి సంబంధించిన వస్తువులు ఉలవలు, నువ్వులు, దర్భలు, వైడూర్యము, కుక్క, పంది, కోడి, గాడిద మొదలగునవి కేతుగ్రహానికి సంబంధించిన వస్తువులు. కేతుగ్రహ దోష నివృత్తికి కేతుగ్రహానికి సంబంధించిన వస్తువులను దేవాలయంలో, ఏదైనా దేవాలయంలో కానీ లేదా ఎవరైనా బ్రాహ్మణునికి కానీ దానమిచ్చి వీరు వినాయకుణ్ణి పూజిస్తే మంచిదండి. వీరికి కేతుగ్రహ దోష నివారణ అవుతుంది అలా చేయడం వలన.
ఇవండి నవగ్రహాలకు సంబంధించిన వస్తువులు, దోష నివారణకి చేయవలసిన పనులు. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.